సమన్వయకర్త భైరవ ప్రసాద్ గారు, బీజేపీ నాయకులు మాజీ శాసనసభ్యులు పార్థసారథి గారు, మున్సిపల్ చైర్మన్ గారు, పరిశీలకులుగా విచ్చేసిన వాహిద్ గారు, సోదరుడు కేకే చౌదరి గారు, వేదిక మీద ఆసీనులైన తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులందరికీ, ఈ సమావేశానికి విచ్చేసిన నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కార్యకర్తలందరికీ పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారం. మన ప్రసాద్ మాట్లాడిన తర్వాత నేను మాట్లాడటానికి ఏం లేదు, ఎందుకంటే ఇందా చెప్తా ఉన్నాను నేను కొన్ని ప్రశ్నలు అడిగానని చెప్పి. ఎందుకంటే మేము ఏ విధంగా అయితే పోరాటం చేశామో మాకంటే ఒక అడుగు ఎక్కువగా రాయలసీమ ప్రాంతంలో కదిరి నియోజకవర్గంలో గత 5 సంవత్సరాల రాక్షస పాలనకి వ్యతిరేకంగా మన కందికుంట ప్రసాద్ గారి నాయకత్వంలో నియోజకవర్గంలో పోరాటం చేయడం జరిగింది కార్యకర్తలు. రాగానే రెండో ప్రశ్న నేను అడిగా, కేసులన్నీ ఏమైనాయి అని అడిగా. ఎందుకంటే మా మీద కేసులు ఇంకా ఉన్నాయి కాబట్టి మన నాన్న అడిగా కేసులు ఏమైనాయి అన్న, మా కేసులన్నీ అయిపోయినాయి అని చెప్పాడు. ఆయన మీద అయినాయి, మా మీద ఇంకా కాల, అందుకోసం అని చెప్పి అడిగాడు. కాబట్టి తెలుగుదేశం పార్టీకి ఈ నియోజకవర్గంలో గత 20 సంవత్సరాలుగా ఈ నియోజకవర్గ ప్రజలే కుటుంబం అని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే నా అన్నదమ్ములు అక్క చెల్లెలుగా భావించి వారికి ఏ కష్టం వచ్చినా సరే నేనున్నానని చెప్పి ఎన్ని అరాచకాలు, అకృత్యాలు, దాడులకు పాల్పడినా మీ అందరికీ అండగా నిలబడి ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండాని ఎగరవేసిన మా సోదరుడికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మేము పరిశీలకులుగా వచ్చామంటే నేను ఇందాక అదే చెప్తా ఉన్నా, రాష్ట్ర పార్టీ మా వాడిని చూసి భయపడుతుంది. ఏం చెప్పాలన్నా భయమే, ఏం అడగాలన్నా భయమే. ఏదో మా లాంటి అంటే కొద్దిగా అనుభవం 20 సంవత్సరాల నుంచి పనిచేశాం కాబట్టి మమ్మల్ని అయితే తొందరగా అనలేడు కాబట్టి మమ్మల్ని పంపించారు ఇక్కడికి, అంతకంటే ఏం లేదు బ్రహ్మరహస్యం. ఎందుకంటే నేను రాగానే అదే చెప్పాను, తన పనిలో తాను చేసుకెళ్తాడు, తన పనిలో ఇంకొకరు వస్తే మా వాడు వదిలిపెట్టడు. పార్టీ ఏం చెప్పినా పార్టీకి సంబంధించిన కార్యక్రమాలు ఇందాక చెప్పారు, మేమైనా చేయలేదేమో కానీ అధికారం వచ్చిన తర్వాత కూటమి ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు ఈ నియోజకవర్గంలో నిర్వర్తించడం జరిగింది. అదేవిధంగా 10వ తారీఖు జరిగే కార్యక్రమంలో ఈ నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున ఆ కార్యక్రమానికి తెలుగుదేశం కూటమి కార్యకర్తలందరూ తరలి వస్తారనే దానిలో ఎటువంటి సందేహం లేదు. మీరు కందికుంట ప్రసాద్ గారి యొక్క నేతృత్వంలో పెద్ద ఎత్తున 10వ తారీఖు సూపర్ 6 సూపర్ హామీల అమల్లో భాగంగా జరిగే బహిరంగ సభకి నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున తరలి రావాల్సిందిగా పార్టీ తరఫున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా రాష్ట్రంలో జరిగిన అరాచక పాలన మనం చూసాం.
ఎన్నికల ముందు మనం చూడటం జరిగింది, ఈ రాష్ట్రంలో ఉన్న అరాచక పాలన పోవాలి అంటే ఈ రాష్ట్రంలో ఉన్న పార్టీలన్నీ ఒక వేదిక మీదకి రావాలి అని చెప్పి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఈ రాష్ట్రంలో ఒక వేదిక మీదకి వచ్చి జగన్మోహన్ రెడ్డి యొక్క అరాచక పాలనకి ఈ రాష్ట్రంలో మనం ప్రజలు అంతం పలకడం జరిగింది. ఈ రాష్ట్రంలో 175 సీట్లుంటే 164 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ప్రజానీకం కూటమి శాసనసభ్యులకు ఓట్లేశారు అంటే మరి ప్రజలు ఎంత బలంగా అరాచక పాలన వద్దనుకున్నారో దాన్ని బట్టే మనకు అర్థమవుతుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఆ కులం ఈ కులం లేదు, ఆ మతం ఈ మతం లేదు. మరి ఇక్కడ రాయలసీమలో మనకి ముస్లిం మైనార్టీలు ఎక్కువగా ఉన్న నియోజకవర్గంలో కూడా ఒక బీజేపీ ఎమ్మెల్యేని గెలిపించారు అంటే దానికి ఒకే ఒక్క కారణం, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి యొక్క పాలనకి అంతం పలకాలి అనే ఒకే ఒక్క లక్ష్యంతోనే ప్రజలు మమేకమై మరి ఆ పాలనకి అంతం పలికారనేది మీ అందరికి కూడా తెలియజేస్తూ, అలాగే మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికల ముందు ఏదైతే కూటమి పాలనగా మనం హామీ ఇచ్చామో దానిలో ప్రధానంగా పెన్షన్లు పెంచడం. ఇందాక మన సోదరుడు చెప్పాడు, గత జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల కాలంలో 2000 పెన్షన్ 3000 చేయాలంటే ఇన్స్టాల్మెంట్ల వారీగా పెంచడం జరిగింది. కానీ మనం ఎన్నికల ముందు చెప్పాం, మీ ఒక్క ఓటు ఈ రాష్ట్ర భవిష్యత్తును మారుస్తుంది, మీ భవిష్యత్తును మారుస్తుందని చెప్పడం జరిగింది. ప్రజలు ఇచ్చిన అధికారంతో 3000 రూపాయలు ఉండే పెన్షన్ని 4000 రూపాయలు చేశాం, వికలాంగులకు 6000 రూపాయలు చేశాం, మంచం మీద లెగవలేని వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 15,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగిందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి ఒక హైడ్రామా నడిపారు. వాలంటీర్ల వ్యవస్థ మీద మనం కంప్లైంట్ పెడితే వాలంటీర్లు లేకపోతే ఇంటింటికి పెన్షన్ ఇవ్వలేరు, కాబట్టి మీరు ఆ రోజు వాలంటీర్లకు వ్యతిరేకంగా పెన్షన్దారులను మభ్యపెట్టడానికి పెన్షన్ డబ్బులు తీసుకెళ్లి బ్యాంక్ అకౌంట్లో వేసి ఎన్నికల సందర్భంగా ఏ విధంగా ఇబ్బంది పెట్టారో చూడటం జరిగింది. ఇవాళ వాలంటీర్ల వ్యవస్థ లేకపోయినా సచివాలయ సిబ్బంది ద్వారా ప్రతి నెల 1వ తారీఖున 6 గంటలకే ప్రతి ఇంటి తలుపు తట్టి మనం పెన్షన్ ఇస్తా ఉన్నాం అనేది గుర్తుంచుకోవాలి. అలాగే ప్రతి మహిళకి 3 గ్యాస్ సిలిండర్లు కూడా మనం అమలు చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మనం అన్నదాత సుఖీభవ కింద ఈ రాష్ట్రంలో 47 లక్షల మంది రైతులకి వారి అకౌంట్లో మనం డబ్బులు వేయటం జరిగింది. అలాగే రైతుల పంటకి గిట్టుబాటు ధర లేనప్పుడు ఈ రాష్ట్రంలో ధాన్యం మొదలుకొని బర్లీ పొగాకు మొదలుకొని నిన్న మొన్నటి వరకు ఉల్లిపాయలు కూడా మన ప్రభుత్వం కొనుగోలు చేసిన పరిస్థితి ఒకసారి గుర్తుంచుకోవాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా స్త్రీశక్తి పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉచిత రవాణా పథకాన్ని మనం ప్రారంభించడం జరిగింది. మరి మా నియోజకవర్గంలో మేము చూసాం, రోజుకి 15,000 మంది ప్రయాణిస్తే ప్రతిరోజు 6,000 నుంచి 7,000 మంది మహిళలు ఈ పథకం కింద లబ్ధి పొందుతున్నారంటే సంవత్సరంలో కోటి మంది దాకా ఒక్క నియోజకవర్గం నుండి లబ్ధి పొందే పరిస్థితి ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మనం అధికారం వచ్చిన తర్వాత సంక్షేమమే కాదు, అభివృద్ధి కార్యక్రమాలు కూడా మనం చేపట్టడం జరిగింది. అలాగే ఇందాక ఆగిపోయిన మరి బైపాస్ పనులు కావచ్చు, రోడ్ల నిర్మాణం కావచ్చు, ముఖ్యంగా మీ అందరి మాటల ద్వారా మాకు తెలిసింది ఏంటంటే ఈ నియోజకవర్గానికి హంద్రీ నీవా అనేది ఒక లైఫ్ లైన్ లాంటిది అని చెప్పి మరి నాయకులు మాట్లాడటం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రభుత్వంలో అత్యధిక ప్రాధాన్యత నాకు తెలిసి పోలవరం కంటే కూడా హంద్రీ నీవాకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తా ఉన్నారు. దాదాపు 2,400 కోట్ల రూపాయలు నాబార్డ్ ద్వారా ఇచ్చిన నిధుల్ని ఈ హంద్రీ నీవా కాలువ పనులు పూర్తి చేయడానికి అత్యధిక ప్రాధాన్యత ఈ ప్రభుత్వం ఇస్తా ఉంది. ఖచ్చితంగా మా సోదరుడు కందికుంట ప్రసాద్ గారి యొక్క నేతృత్వంలో హంద్రీ నీవా నీళ్లు మీ గ్రామాలు, మీ మండలానికి వచ్చే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. దాన్ని తీసుకొచ్చిన తర్వాత ప్రజలే ఏ విధంగా అయితే ఇవాళ కుప్పానికి నీళ్ళు వెళ్ళినాయో అదే విధంగా ఈ ప్రాంతంలో హంద్రీ నీవా నీళ్లు మన గ్రామాల్ని తాగునీరు కావచ్చు, సాగునీరు కావచ్చు ఇచ్చి కరువు ప్రాంతంలో ఉన్న రైతాంగానికి నీరిచ్చే విధంగా కందికుంట ప్రసాద్ గారు వాటిని పూర్తి చేస్తారు. దానిలో ఎవరికి ఎటువంటి సందేహం లేదని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఈ నియోజకవర్గం ఆయన యొక్క నేతృత్వంలో మరింత అభివృద్ధి చెందుతుంది. మరి గత మన ప్రభుత్వంలో కావాల్సిన నిధులు తెచ్చే సామర్థ్యం మన సోదరుడికి ఉంది. వివిధ మార్గాల ద్వారా నిధులు తీసుకొచ్చి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి మీలో ఒకటిగా ముందుండి నడిపే సామర్థ్యం ఉన్న నాయకుడు ఈ నియోజకవర్గంలో ఉన్న మీకు దొరకటం అదృష్టం అని చెప్పి తెలియజేస్తూ 10వ తారీఖు జరిగే సభని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. అందరికీ నమస్కారం.